Hi friends, welcome back to our channel vanshithavlogs. ఇవాల్టి వీడియో ఇన్స్టాంట్గా పాయసం ఏ విధంగా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్ చేయండి. అలా ఆన్ చేయడం వల్ల నేను చేసే ఏ వీడియో అయినా మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను ఇక్కడ GRB instant mix అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఇన్స్టాంట్ మిక్స్ పౌడర్ వచ్చేసి 180 గ్రామ్స్ అయితే ఉంటుంది. మనం తీసుకున్న ఈ 180 గ్రామ్స్ మిక్స్కి 900 ml పాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయసం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేసేయండి. గ్యాస్ ఆన్ చేసి పాలు పెట్టుకున్న తర్వాత పాలు ఒక పొంగు వచ్చిన వరకు కూడా మరిగించుకోండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తీసుకునే ఇన్స్టాంట్ ప్రీమిక్స్ పౌడర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనం ప్రీమిక్స్ పౌడర్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి 10 to 12 minutes వరకు కూడా పాలనేది మరిగించుకోండి. మీరు ఈ పాయసం ప్రిపేర్ చేసేటప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కానీ షుగర్ కానీ ఇలాచీ కానీ వేయాల్సిన అవసరం లేదు. మనకు ఈ ఇన్స్టాంట్ ప్రీమిక్స్ పౌడర్లోనే అన్నీ కూడా మిక్స్ అయ్యి మనకి ఈ ప్రీమిక్స్ పౌడర్లోనే ఉంటుంది. మనకి సేమియా అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్న చాలా సింపుల్ అండ్ టేస్టీ ఇన్స్టాంట్గా పాయసం అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.